10 మందిలో మనం తలంచి తాళి కట్టించుకున్నాం కాబట్టి వాడు కావాలని, వాడు ఎంత నష్టపోతున్నా వాడిని మార్చాల్సిన ధర్మం మందే.
మారకపోతే ఏం చెయ్యాలా?
మారతాడు వాడు.
ఎప్పుడు?
మారకుండా
ఎన్ని సంవత్సరాలకి?
ఎట్లయినా చేసి వాడిని వంచాలి. వాడికే ఒకరోజు బుద్ధి వస్తుంది. ఏరా మనం
ఆ బుద్ధి వచ్చే లోపల మనం చచ్చిపోతే?
సో ఫస్ట్ అయితే ఇప్పటిదాకా విన్నది ఇంకొకసారి వినే పని అయితే వినండి. ఎందుకు ఫేస్ చూపించకుండా బ్యాగ్ చూపిస్తున్నాను అంటే ప్రజెంట్ ఫోటో ఇదే ఉంది, అందుకని ఇదే చూపించి మాట్లాడుతున్నాను. ఇక ఈవిడ మాటలు ఒకసారి విందాము. ఏం చెప్పారు? తలొంచి తాళి కట్టించుకున్నాం కాబట్టి వాడిని ఎలా అయినా మార్చాలి అన్నారు. అయితే నేను కూడా మార్చే ప్రయత్నంలో ఓడిపోయి విసిగిపోయి ఊరుకున్నాను కదా, కాబట్టి నాకు కాస్త ఇది అంటే మారకపోతే ఏం చేయాలి అనేసి ఒక ప్రశ్న. అదే అడిగితే ఆవిడ ఇంకా అంటే ఇంకాస్త గట్టిగా మారతాడు అంటే ఖచ్చితంగా మారతాడు అన్నట్లుగా చెప్పారు. అది వింటే మనకేమనిపిస్తుంది? ఓకే, మనం ట్రై చేస్తే మారుతాడు అంటే మగాడు మొగుడు భార్య మార్చితే మారుతాడు అని ఒక నమ్మకం వస్తుంది కదా. అలా నమ్మకం వచ్చే లోపలే ఆవిడ జీవిత సాక్ష్యమే ఇంకొకటి చెప్పారు. అది విన్న తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
ఇంక పోనీ మనం ఏం చేస్తాం, ఆ బిడ్డ పలానోళ్ళ బిడ్డ
అట్ట కాదు, నేను అడిగేది ఏంటంటే
చూసింది, ఇంకేం చేస్తావు, వీడు మారలేదు అని ప్రపంచానికి అంటారు.
ఇక్కడ ఈవిడ చెప్పింది మీకు కూడా అర్థమై ఉంటుంది. బేసిక్గా చాలామంది ఆడవాళ్ళు ప్రపంచంలో ఇక అందరూ తెలిసిన వాళ్ళు ఆమె అయితే చేసిందమ్మా వాడు మారలేదు అనేస్తారు, ఇంకా మనం సేఫ్ మందే అయిపోయింది అన్నట్లుగా చెబుతున్నారు. కానీ నలుగురి కోసమో ప్రపంచం కోసమో కాదు కదా, మన సంతోషం కూడా ఒకటి ఉంటుంది కదా, మన కష్టం అన్నది కూడా తెలుస్తూ ఉంటుంది కదా. జీవితకాలం పక్కనోడు ఎవడో పొగడాలని చెప్పి కష్టాలు పడుతూ చచ్చిపోతే ఇంకా ఉన్న జన్మకి ఏంటి అర్థం? ఇలా అనగానే మా అత్తమామ లాంటి వాళ్ళు అంటే విచ్చలవిడిగా బరి తెగించి తిరగాలనా అని అనేస్తారు. అంటే మ్యాటర్ మొత్తం రివర్స్ చేసేస్తారు. నేను అది కాదండి అనింది, ఆడది కూడా సంతోషంగా బ్రతికేలాగా మగాడు కూడా ఉండొచ్చు కదా, వాడిని సపరేట్గా మార్చడం ఏంటి, వాడు అలా పెరగడా అని నా ప్రశ్న. ఒకవేళ వాడు అలా పెరగకపోతే, వాడు వెధవైతే, వాడితో ఉండలేక కష్టాలు పడలేక ఒక ఆడపిల్ల దూరం అయితే ఆ అమ్మాయిని ఎందుకు పతిత అనడం? అంటే కష్టాలు పడుతూ ఏడుస్తూ మగ్గిపోతూ బ్రతికే ఆమెని పతివ్రత అని పొగుడుతూ అందులోనే నిలబెట్టేయడం, ఇలా బయటకు వచ్చిన వాళ్ళని తిడుతూ బయటికి రావాలి అన్న ఆలోచన వచ్చిన వాళ్ళని అలాగా కట్టిపడేయడం, అంటే పతివ్రత లేదంటే మంచిది, ఉత్తమ ఇల్లాలు ఇలాంటి ట్యాగ్స్తో. ఇదేనా మీరు చేసేది? అంతకంటే ఆ మగాడికి నాలుగు తన్నైనా బుద్ధి చెప్పదా ఈ ప్రపంచం, సమాజం, సోకాల్డ్ బంధువర్గం వీళ్ళంతా? సరే, దీన్ని పక్కన పెడదాం, అసలు మ్యాటర్ ఇప్పుడు విందాం.
ఇప్పుడు మా ఒక్క విషయంలో 40 ఏళ్ళు నాకు పెళ్ళి, ఇద్దరు బిడ్డలు కొడుకులు పెళ్ళిళ్ళు చేశా. ఇప్పటికి కూడా వాళ్ళ అమ్మ నాన్నరు నన్ను.
అనరు. నా కర్తవ్యం పెళ్లి చేసుకున్నాను కాబట్టి సాకాను, సంతరించాను, పెళ్లి చేశా. ఒకడికి ఒక కూతురు, రెండో వాడికి కూతురు కొడుకు వదిలేసిన. నా భర్త లక్షణంగా ఉన్నాడు కాబట్టి.
మీ ఆయన మిమ్మల్ని బాగా చూసుకుంటారా?
బాగా చూసుకుంటాడు. చూసుకుంటాడంటే ఈనాడు చెప్పిన మాట మొండి వినడు.
చెప్పిన మాట ఇండా? 40 ఏళ్ళు అయ్యిందే, మరి మీరేం చేశారా? మీ మాట ఇండా?
ఏమి చేయలే. మా భర్తను వదిలేసి అమ్మగారింటికి వెళ్తే అగుమానం అని అతనికే సంసారం చేస్తాడు.
అంతేనా?
ఇది విన్నారా? ఇదే మెయిన్ రీజన్. అంటే తిరిగి ఎక్కడికి వెళ్ళాలి? భర్తతో ఉండలేకపోతే పుట్టింటికి వెళ్ళాలి. అలా వెళితే ఇక అమ్మాయి వచ్చేసింది అని అందరూ అమ్మ నాన్నని అంటారని, తోడబుట్టిన వాళ్ళు చులకనగా చూస్తారని చచ్చినట్టు అదే మొగుడుతో కాపురం చేయడం. ఇక్కడ రెండో విషయం ఏంటంటే అప్పట్లో ఆడవాళ్ళకి బయట ఒంటరిగా బ్రతకడం అన్నది అలవాటు లేని పని. ఈ ఎగ్జాంపుల్ మనకు ఏదైనా సరే ఒక అలవాటు లేని పని చేస్తున్నాం అనుకోండి, స్టార్టింగ్లో చాలా భయం వేస్తుంది. ఆ తర్వాత అలవాటు అయ్యే కొద్దీ నార్మల్ అవుతుంది. ఇక్కడ ఆడవాళ్ళు కూడా ఇలాంటి భర్త టార్చర్ని భరించలేక ఎందుకు బయటకు వెళ్ళి బ్రతకట్లేదు అని అంటే అలవాటు లేకనే. దానివల్లనే అదే భర్తతో తిట్లు తింటూ దెబ్బలు తింటూ వాడు ఏం చేసినా భరిస్తూ ఉంటూ ఉంటారు. దానికంటే ముందు రీజన్ ఏంటి? సమాజం, ప్రపంచం పతిత అంటది, భర్తని వదిలేసిన భార్య అంటది, మనల్ని పతివ్రత అని అనాలంటే అదే మొగుడికి సంసారం చేయాలా, వాడి తాడు వాడికే తెంచాలా? ఇది మా సైడ్ ఉన్న డైలాగులేండి. సో ఇలాంటివన్నీ పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఏ తప్పు చేయకపోయినా పెళ్లి చేసుకున్న పాపానికి వాడిని మార్చాలని, వాడితో సంతోషంగా ఉండాలని, వాడి కాపురం నిలబెట్టాలని, వాడి వంశాన్ని పెంచాలని తనల్ని తాను త్యాగం చేసుకుని బ్రతుకుతున్న ఒక ఆడదానికి చెప్పే ఇన్ని సూక్తుల్లో సగంలో సగమైన ఒక మగాడికి మొగుడికి చెప్తే వాడు కొంచెమైనా మారితే వాళ్ళ బ్రతుకులు బాగుంటాయి, పిల్లలు సుఖపడతారు, సంతోషపడతారు. కానీ ఈ పెద్దాళ్ళు సమాజం ఆడదానికే అన్నీ చెప్తూ ఉంటారు. అది వచ్చిన దౌర్భాగ్యం అన్నట్టు. ఇంకా సినిమా అయిపోలేదండి, ఇప్పుడే ఉంది చూడండి.
కాదు, ఇప్పుడు ఆడోళ్ళు మార్చుకోవాలా అన్నారు కదా, మీరు మార్చడానికి ప్రయత్నం చేశారా?
చేశా, నా సాయశక్తులు చేశా.
మారాడా?
అతను మారలా.
అట్ట కాదు, ఇప్పుడు ఆడోళ్ళు మార్చుకోవాలా అన్నారు కదా, మీరు మార్చడానికి ప్రయత్నం చేశారా?
చేశా, నా సాయశక్తులు చేశా.
మారాడా?
అతను మారలా.
ఎందుకు?
ఏమో అది అతనికే తెలియాలి, మనకైతే తెలియదు. నేను మంచి మాటలే చెప్పాను అతనికి, నేను మంచి మాటలే చెప్పాను.
ఏం లేదులే కానీ
ఏంది, మీ అమ్మని చంపి, మీ నాయన్ని చంపి, మీ తమ్ముడిని వదిలి, మీ ఆడబిడ్డలు వదిలి అని అనలా. నేను మంచిగానే చెప్పాను. కానీ ఏ విషయంలో అతను మారలా. ఇప్పటికీ ఈనాడు చెప్తే.
ఇదండి సినిమా క్లైమాక్స్ అదిరిందిగా, నేను ఊహించలేదు. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నేను ఇలాగా ప్రాక్టికల్గా ఇవన్నీ జరగవు, ఇలా జరుగుతాయి జరుగుతాయని మనం ఎక్స్పెక్ట్ చేసి టైం వేస్ట్ చేసి చివరికి లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది అనుకొని అలా చచ్చిపోవడమే తప్ప ఇంకొకటి ఉండదు అని నేను ఎన్నిసార్లు వాదించినా ఈ సోకాళ్ళు పతివ్రతలందరూ, అంటే మగ పతివ్రతలు ఆడ పతివ్రతలు అందరూను, కాదమ్మా అలా కాదు, అలా చేయకూడదు, ఆడది ఇలా చేయాలా, ఇలా మార్చుకోవాలా, అలా ఇలా అని చాలా సలహాలు అయితే ఇచ్చేశారు. అందుకనే నేను అనుకోకుండా ఈ వీడియో రికార్డ్ చేశా. అందులో ఆవిడ లైఫ్ అనుభవం, ఎక్స్పీరియన్స్ ఆవిడ చెప్పింది. ఇంకా ఇలాంటివి నేను 1,90,000 చూశానండి. ఇన్ని చూసి ప్రాక్టికల్గా అది జరిగే పని కాదు అని తెలిసి నేను ఎలా నా లైఫ్లో అలాంటి టైం వేస్ట్ పని చేస్తా? సో నేనైతే అలా చెయ్యను. రెండో పెళ్ళైనా చేసుకుంటే, లేదంటే ఈ మొగుడు లేకుంటే ఒంటరిగా అయినా బ్రతికి చేస్తా అని అన్నానని నన్ను కొట్టే అంత కోపం వచ్చింది అక్కడున్న ముసలి వాళ్ళకైతే. ఎవరికి ఎలాంటి కోపమైనా రానివ్వండి, ఎవరు ఏమైనా అనుకోనివ్వండి, ఈ ప్రపంచంతో ఈ నలుగురితో నాకైతే అవసరం లేదు. అలా చస్తూ బ్రతుకుతూ ఏడుస్తూ బ్రతికేసి పతివ్రతని అనిపించేసుకొని పురాణాల్లోకి ఎక్కేయాలన్న ఆశ అత్యాశ కూడా నాకైతే లేదు. విషయాన్ని పరిస్థితిని అర్థం చేసుకొని మగాడు తనకి తానే మారి తన కాపురం నిలబెట్టుకోవాలని, తను జీవితంలో సుఖపడాలని అనుకుంటే వాడికి వాడు ఆలోచించుకొని మారితే అలాంటి వాడితో సంసారం చేయడం అయితే సుఖంగా ఉంటుంది. కానీ యవ్వనం మొత్తం ఏడవడానికి, జీవితం మొత్తం వాడిని మార్చడానికి అంటే మాత్రం నా వల్ల కాదయ్యా అని నాలాంటి ఆడపిల్లలు కొంతమంది చెబుతున్నట్లు నేను విన్నాను. కానీ మనం అలాంటి వాళ్ళం కాదుగా. పెద్దాళ్ళు చెప్పిన పతివ్రత కథలు విని పెరిగాం కాబట్టి ఆ దారిలోనే వెళ్ళిపోదాం.